హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ JOHN BENNY LINGAM. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం అనబడుతున్న ఈ కార్యక్రమం ఏదైతే ఉందో గ్రాండ్ సక్సెస్ అయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందు ఆయన ఇచ్చిన మాట ఏదైతే ఉందో, హామీలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఏది కూడా నెరవేర్చలేని పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. మహిళలకు ఫ్రీ బస్ అన్నారు. ఇదిగో నేను మహిళలందరూ రాష్ట్రం ఏ మూల నుంచి ఏ మూలకైనా సరే ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చు అని చెప్పి ఒక దొంగ హామీ ఒకటి ఇచ్చారు. ఈ హామీ కూటమి ప్రభుత్వం ద్వారా ఇచ్చిన హామీ ఏదైతే ఉందో రాష్ట్ర ప్రజలు దాన్ని నమ్మారు. నమ్మిన దానికి ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఈ రోజున వెన్నుపోటు పొడిచినట్టుగా మనకు కనబడతా ఉంటుంది. దాని కొరకే ఈ రోజున ఒక పెద్ద నిరసన రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియజేస్తూ వచ్చారు. రెండోది, పిల్లలకి తల్లికి వందనం అన్నాడు. అందరికీ వందనం వందనం, నీకు పదిహేను వేలు, నీ పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అన్నాడు. ఎక్కడ కూడా ఎవరికి పదిహేను వేలు ఇచ్చే పరిస్థితి కనబడలేదు. ఇదొక వెన్నుపోటు. ఒకటి ఏంటంటే తన మామకి వెన్నుపోటు పొడిచాడు. పొడిస్తే పొడ పొడనివ్వండి, అది కుటుంబంలో ఉన్న సమస్య, అది కుటుంబంలో ఉన్న వ్యక్తులు వెన్నుపోటు పొడుచుకుని ఉండవచ్చు. కానీ ఈ రోజున ఈయన చంద్రబాబు నాయుడు అండ్ కో వీరు చేస్తున్నది ఏమిటంటే ప్రజలను ప్రతి పరిస్థితుల్లో వెన్నుపోటు పొడుస్తూనే వెన్నుపోటు పొడుస్తూనే ఉంటా ఉన్నారు. ఫీజులు లేవు, పిల్లలకి ఫీజులు లేవు, నానా ఇబ్బందులు పడతా ఉంటున్నారు, నానా ఇబ్బందులు పడతా ఉంటున్నారు. పద్దెనిమిది వేలు అన్నాడు, పద్దెనిమిది వేలు లేవు. ఎక్కడ చూసినా సరే ప్రజలు నానా తిప్పలు పడుతూ ఈ యొక్క ప్రభుత్వం పైన ప్రజలందరూ కూడా వ్యతిరేకతతో ఈ రోజున రాష్ట్రమంతా కూడా నిరసనలు తెలియజేస్తామనేది మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఫ్రెండ్స్, ఒకటి ఆలోచించాలి, ఇటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోవటం వలన ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఎలాంటి తిప్పలు పడుతున్నారు అన్న విషయాన్ని మనం లైవ్ లో చూడగలుగుతూ ఉంటున్నాం. ఇంకోటి గమనించాలి, తల్లికి వందనం అయిపోయింది. తర్వాత ఆ రైతు భరోసా, రైతులకి ఏమీ లేదు, గిట్టుబాటు ధర లేదు, రైతులు నానా ఇబ్బందులు పడతా ఉంటున్నారు, నానా తిప్పలు పడతా ఉంటున్నారు. ఈ రోజున అదొక పరిస్థితి ఏర్పడతా ఉంటుంది. రైతులకి ఎన్నో హామీలు ఇచ్చారు, ఒక్కటి కూడా నెరవేర్చలేని పరిస్థితి మనకు కనబడతా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము ఏ పథకాలు తీలేం, అన్ని పథకాలు రన్ అవుతాయి, అంతకన్నా ఎక్కువ ఇస్తానని చెప్పాడు. ఇక్కడ గమనించినట్లయితే చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి ఆ వీధి వీధికి ఒక రేషన్ అనేది ప్రజలకు అందిస్తూ వచ్చాడు. ఈ రోజున ఏమైందండి, రేషన్ ఇంటింటికి వచ్చే పథకం ఏదైతే ఉందో దానికి తూట్లు పొడిచి వెన్నుపోటు పొడిచారు. ఈ యొక్క వాహనాలు ఏదైతే తీసుకున్నారో వారందరికీ వెన్నుపోటు పొడిచినట్టుగా మనం గమనిస్తున్నాం.
వాలంటీర్ వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇస్తే నేను పదివేలు ఇస్తాను, మీకు ఐదు వేలు ఎక్కడ సరిపోతాయని పవన్ కళ్యాణ్ మాట్లాడాడు. ఈ రోజు ఏమైందండి? ఎక్కడ ఉన్నారు వాలంటీర్స్? అదేమంటే జగన్మోహన్ రెడ్డి గారిని నెపం వేయటానికి మాత్రం ముందుకొచ్చారు. మీరు ఒక జీవో ఇచ్చి ఆ వాలంటీర్స్ తీసుకుని పదివేలు ఇవ్వచ్చు కదా, అదొక వెన్నుపోటు. ఇలా చూసుకుంటా పోతా ఉంటుంటే ఎన్నో ఎన్నుపోటు కార్యక్రమాలు ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంటుంది. ప్రజలు ఎక్కడ కూడా దీన్ని క్షమించరు. తప్పనిసరిగా వారిని గద్దెని దెబ్బడానికి రాష్ట్ర ప్రజలు చూస్తున్నారని ఈ రోజున మీకు తెలియజేస్తా ఉంటున్నాను. Thank you. Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ JOHN BENNY LINGAM. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం అనబడుతున్న ఈ కార్యక్రమం ఏదైతే ఉందో గ్రాండ్ సక్సెస్ అయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందు ఆయన ఇచ్చిన మాట ఏదైతే ఉందో, హామీలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఏది కూడా నెరవేర్చలేని పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. మహిళలకు ఫ్రీ బస్ అన్నారు. ఇదిగో నేను మహిళలందరూ రాష్ట్రం ఏ మూల నుంచి ఏ మూలకైనా సరే ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చు అని చెప్పి ఒక దొంగ హామీ ఒకటి ఇచ్చారు. ఈ హామీ కూటమి ప్రభుత్వం ద్వారా ఇచ్చిన హామీ ఏదైతే ఉందో రాష్ట్ర ప్రజలు దాన్ని నమ్మారు. నమ్మిన దానికి ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఈ రోజున వెన్నుపోటు పొడిచినట్టుగా మనకు కనబడతా ఉంటుంది. దాని కొరకే ఈ రోజున ఒక పెద్ద నిరసన రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియజేస్తూ వచ్చారు. రెండోది, పిల్లలకి తల్లికి వందనం అన్నాడు. అందరికీ వందనం వందనం, నీకు పదిహేను వేలు, నీ పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అన్నాడు. ఎక్కడ కూడా ఎవరికి పదిహేను వేలు ఇచ్చే పరిస్థితి కనబడలేదు. ఇదొక వెన్నుపోటు. ఒకటి ఏంటంటే తన మామకి వెన్నుపోటు పొడిచాడు. పొడిస్తే పొడ పొడనివ్వండి, అది కుటుంబంలో ఉన్న సమస్య. అది కుటుంబంలో ఉన్న వ్యక్తులు వెన్నుపోటు పొడుచుకుని ఉండవచ్చు. కానీ ఈ రోజున ఈయన చంద్రబాబు నాయుడు అండ్ కో వీరు చేస్తున్నది ఏమిటంటే ప్రజలను ప్రతి పరిస్థితుల్లో వెన్నుపోటు పొడుస్తూనే వెన్నుపోటు పొడుస్తూనే ఉంటా ఉన్నారు. ఫీజులు లేవు, పిల్లలకి ఫీజులు లేవు, నానా ఇబ్బందులు పడతా ఉంటున్నారు, నానా ఇబ్బందులు పడతా ఉంటున్నారు. పద్దెనిమిది వేలు అన్నాడు, పద్దెనిమిది వేలు లేవు. ఎక్కడ చూసినా సరే ప్రజలు నానా తిప్పలు పడుతూ ఈ యొక్క ప్రభుత్వం పైన ప్రజలందరూ కూడా వ్యతిరేకతతో ఈ రోజున రాష్ట్రమంతా కూడా నిరసనలు తెలియజేస్తామనేది మనం చూడగలుగుతా ఉంటున్నాం. ఫ్రెండ్స్, ఒకటి ఆలోచన చేయాలి. ఇటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోవటం వలన ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఎలాంటి తిప్పలు పడుతున్నారు అన్న విషయాన్ని మనం లైవ్ లో చూడగలుగుతూ ఉంటున్నాం. ఇంకోటి గమనించాలి, తల్లికి వందనం అయిపోయింది. తర్వాత ఆ రైతు భరోసా, రైతులకి ఏమీ లేదు, గిట్టుబాటు ధర లేదు, రైతులు నానా ఇబ్బందులు పడతా ఉంటున్నారు, నానా తిప్పలు పడతా ఉంటున్నారు. ఈ రోజున అదొక పరిస్థితి ఏర్పడతా ఉంటుంది. రైతులకి ఎన్నో హామీలు ఇచ్చారు, ఒక్కటి కూడా నెరవేర్చలేని పరిస్థితి మనకు కనబడతా ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము ఏ పథకాలు తీలేం, అన్ని పథకాలు రన్ అవుతాయి, అంతకన్నా ఎక్కువ ఇస్తానని చెప్పాడు. ఇక్కడ గమనించినట్లయితే చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి ఆ వీధి వీధికి ఒక రేషన్ అనేది ప్రజలకు అందిస్తూ వచ్చాడు. ఈ రోజున ఏమైందండి, రేషన్ ఇంటింటికి వచ్చే పథకం ఏదైతే ఉందో దానికి తూట్లు పొడిచి వెన్నుపోటు పొడిచారు. ఈ యొక్క వాహనాలు ఏదైతే తీసుకున్నారో వారందరికీ వెన్నుపోటు పొడిచినట్టుగా మనం గమనిస్తున్నాం. వాలంటీర్ వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇస్తే నేను పదివేలు ఇస్తాను, మీకు ఐదు వేలు ఎక్కడ సరిపోతాయని పవన్ కళ్యాణ్ మాట్లాడాడు. ఈ రోజు ఏమైందండి, ఎక్కడ ఉన్నారు వాలంటీర్స్? అదేమంటే జగన్మోహన్ రెడ్డి గారిని నెపం వేయటానికి మాత్రం ముందుకొచ్చారు. మీరు ఒక జీవో ఇచ్చి ఆ వాలంటీర్స్ తీసుకుని పదివేలు ఇవ్వచ్చు కదా, అది ఒక వెన్నుపోటు. ఇలా చూసుకుంటా పోతా ఉంటుంటే ఎన్నో ఎన్నుపోటు కార్యక్రమాలు ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంటుంది. ప్రజలు ఎక్కడ కూడా దీన్ని క్షమించరు. తప్పనిసరిగా వారిని గద్దెని దింపడానికి రాష్ట్ర ప్రజలు చూస్తున్నారని ఈ రోజున మీకు తెలియజేస్తా ఉంటున్నాను. Thank you.